నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty one March manufacturing, April registration Toyota Glanza V G variant ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, push button start కదా, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం థర్టీ థౌసండ్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ముంగట బంపర్ ఒకటి రిప్లేస్ అయింది సార్, మిగతా అంత ఒరిజినలే. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. రెండు వేల ఇరవై ఒకటి మూడో నెల తయారైంది, రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై నా ఇరవై ఐదు ఏప్రిల్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, స్టెప్ని అన్యూజ్ ఉంది. రన్నింగ్ టైర్లు మొత్తం కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. బండి యొక్క బంపర్ మాత్రమే రిప్లేస్ అయింది, మిగతా అంత ఒరిజినల్. కేవలం ముప్పై వేలు తిరిగింది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, fog lamps, auto climate control A C, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. సార్ లోన్ క్లోజ్ చేసి ఇచ్చేస్తాడు, మళ్ళీ మనం రీఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి సంబంధించిన ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ తమ్ముడు చూపెడితే ఒకసారి చూడండి.
టైర్ కూడా ఓకే ఉంది సార్ ఇది. ఇంటీరియర్ కూడా బాగుంది బండిది. ముప్పై నాలుగు వేల ఐదు వందలు అనుకోరు ఇక. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్ బండికి. కంపెనీ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ డోర్ కూడా ఒరిజినల్. అప్రాలు కానీ పిల్లలు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేదు సార్. ఇంటీరియర్ మాత్రం సూపర్ ఉంటుంది సార్. లోపల సీట్ కవర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవన్నీ కంపెనీతో వచ్చినాయి. ఈ టైర్లు కూడా ఓకే ఉన్నాయి సార్ ఇవి. ఇదిగో.
డిక్కీ కూడా ఒరిజినలే sir. G variant Glanza two thousand twenty one model, only thirty thousand తిరిగింది. ఇప్పటివరకు స్టెప్ని కూడా యూజ్ చేయలేదు సార్. కంపెనీతో నచ్చిన పేస్టే ఉంది. లోకల్ బండే సార్, మా జగిత్యాల వాళ్ళది. ఇలా రెండు వేరియంట్లు ఉంటాయి సార్. జీ వర్షన్ ఉంటుంది, వి వర్షన్ ఉంటుంది. ఇప్పుడు మాత్రం వేరియంట్లు చేంజ్ అయింది, బాడీ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు టైర్లు వెనక వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినలే.
ఈ డోర్లు కూడా ఒరిజినల్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే. కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి అన్ని. ఫ్రంట్ బంపర్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్ దీనిది. అప్రాన్లు కూడా అన్ని ఒరిజినలే. అప్రాన్లు కూడా అన్ని ఒరిజినలే. లెఫ్ట్ అప్రాన్ ఒరిజినలే, రైట్ అప్రాన్ కూడా ఒరిజినల్ సార్. సో బానట్ పట్టి కూడా షోరూమ్తో నచ్చిందే ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నా రివర్స్ కెమెరా ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎంత అన్న ప్రైజు? ఎంత ప్రైజు?
అన్న రేటు.
ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్ ప్రైజు. ఇంకా నావిగేషన్ అవన్నీ ఉంటాయి సార్. టాప్ ఎండ్ వేరియంట్, ఇలా రెండే వేరియంట్లు ఉంటాయి సార్ గ్లాన్జాలో. పుష్ బటన్ ఉంటుంది. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ అన్ని డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇంకా ఈ బండి గురించి మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేస్తే మీకు దీని గురించి కస్టమర్ కాన్ఫరెన్స్ పెట్టి డైరెక్ట్ మాట్లాడిస్తారు సార్. Toyota Glanza. జై శ్రీరామ్ సార్.